దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా నీ హృదయ వాంఛను చూస్తూ ఉన్నాడు. నీ హృదయంలో నువ్వు ఏది కావాలనుకుంటున్నావో అది చూస్తూ ఉన్నాడు. నీ హృదయంలో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ హృదయమును చూస్తూ ఉన్నాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, మనుషులు పై రూపాన్ని చూసి విలువనిస్తారు. మనుషులు పై రూపాన్ని చూసి విలువనివ్వని రోజులు కూడా కొంతమందికి ఉంటాయి దేవుని బిడ్డలారా. కానీ దేవుడు అంటున్నాడు, నేను పై రూపాన్ని చూడను కానీ హృదయ అంతరంగమును చూస్తున్నాను. హృదయమును చూచే దేవుడు ఈరోజు ఉదయకాల సమయంలో నీ హృదయమును చూస్తూ ఉన్నాడు. నీ హృదయమును చూస్తున్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే దేవుని బిడ్డలారా. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన త్రోవను నీకు చూపించేదను అని చెప్పేసి అని ఆయన అంటున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు నీకు ఆయన ఆలోచన చెప్తున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నువ్వు ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో ఆయనకు అర్థమైంది కాబట్టే ఆయన నీకు ఆలోచన చెప్పుచున్నాడు. ఆయన కనుదృష్టి భూమి అందంతట కూడా సంచారము చేయుచున్నది. దేవుని బిడ్డలారా, ఆయన కనుదృష్టి నీ మీద పడింది. ఆయన కనుదృష్టి నీ మీద పడింది అంటే నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు అనుకుంటా, దేవుణ్ణి స్తుతిస్తున్నావు అనుకుంటా, దేవునికి మొరపెడుతున్నావు అనుకుంటా, దేవుని సన్నిధానములో ఆయన నువ్వు గోజాడుతున్నావేమో. అప్పుడు ఆయన నీ ఆయన దృష్టి నీ మీద పడి నీకు ఒక ఆలోచన చెప్పుచున్నాడు. ఆయన నువ్వు ఏ త్రోవలో నడవాలో ఆ త్రోవలో నిన్ను నడిపించడానికి నీకు ఒక ఆలోచన చెప్పుచున్నాడు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ ఆది కాండము యాభయో అధ్యాయము ఇరవై ఐదో వచనం, మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. ఏంటండి ఇంత చక్కని మాట? నిశ్చయముగా, మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. వారిని చూసిన దేవుడు నీ హృదయ నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ హృదయ వాంఛను చూస్తూ ఉన్నాడు. నీ హృదయంలో నువ్వు ఏ విధంగానైతే మొరపెడుతున్నావో దేవునికి అది చూస్తున్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు అక్కడ. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనములో సమూయేలుతో దేవుడు అంటున్నాడు, యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపము అతని ఎత్తును లక్ష్యపెట్టకము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. వారి రూపమును వారి ఎత్తును చూసి ఇతన్నే కావచ్చు దేవుడు అభిషేకించమన్నది అని చెప్పేసి అని వారిని అభిషేకించడానికి ఆయన లేచి ఉన్నాడు. అప్పుడు దేవుడి మాట ఆయనకు సెలవిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకా ఎవరు ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పేసి అని అన్నప్పుడు అక్కడ గొర్రెలు కాచుకుంటున్నాడు. కడసారి వాడు అక్కడ ఉన్నాడు అని చెప్పి అన్నప్పుడు అతన్ని పిలిపించమని చెప్పి అన్నారు దేవుని బిడ్డలారా. అప్పుడు జరిగినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యము చూడండి. అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, ఎంత అద్భుతమైనటువంటి మాట, అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా. దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు వారింటి వారిలో ఎవరైతే అవమానపరిచినారో, ఎవరైతే ఆయనని హేళన చేసినారో, ఎవరైతే నువ్వు పనికిరాదు అని చెప్పి అన్నారో, వారింటి ముందే, వారి ముందే దేవుడు అతన్ని అభిషేకించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరులు ఎదుట వానికి అభిషేకము చేసిన నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. దేవుని బిడ్డలారా, దావీదు దేనికి పనికిరాడు, దావీదు దేనికి పనికిరాడు అని అతన్ని చిన్న చూపు చూస్తూ గొర్రెలు కాసుకోవడానికి మాత్రమే నువ్వు పనికొస్తావని చెప్పి అతన్ని గొర్రెలు కాచుకోవడానికి పంపించారు. కానీ దావీదు దేవుణ్ణి విడవలేదు. దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుని గణపరుస్తూ ఉన్నాడు. మా అన్నలు ఇలా ఉన్నారు ప్రభువా, మా నా పరిస్థితి ఏంటిది ఇలా ఉంది, నేను ఏ పని చేద్దామన్నా కూడా నీది నీ వల్ల చేయలేవు, నీ వల్ల కాదు అని చెప్పేసి అని నన్ను ఎగతాళి చేస్తున్నారు తండ్రి అని చెప్పి ఎంతగా మొరపెట్టుకున్నాడో దావీదును దేవుడు చూశాడు. దేవుని బిడ్డలారా, దావీదు హృదయమును దా దేవుడు చూసి ఉన్నాడు కాబట్టే అక్కడ రాజు దగ్గరికి దావీదు వెళ్ళాడు. గొల్యాతును చంపేటటువంటి గొప్ప బలమును దావీదుకు దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుని తోడు దావీదుకు ఉంది. దేవుని ఆత్మ ఎప్పుడైతే దావీదు మీదకి వచ్చిందో నాట నుండి దేవుని యొక్క తోడు, దేవుని బలము దావీదు పైన ఉండడము వలన ఏ పని పూనుకున్నా అతనికి విజయమే. దావీదు హృదయవాంఛలు తీర్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ హృదయ వాంఛను తీర్చడా? దావీదు హృదయమును చూచిన దేవుడు ఈ ఉదయకాల సమయములో మీ హృదయమును చూడడా? దేవుడు మీ హృదయమును చూస్తూ ఉన్నాడు. దావీదుకున్న వాంఛ మీలో ఉంటే, దావీదుకున్నటువంటి కోరిక మీలో ఉంటే, దావీదుకు దేవుడు తోడయుండి అన్ని పనులు విజయం ఇచ్చినట్టుగా మీకు దేవుడు తోడైండి మీకు ఆయన విజయం ఇచ్చునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో, అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు.
దావీదు అరణ్యములో దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని సన్నిధానములో ఆయన గడిపినటువంటి స్థితి అక్కడ కనబడుతుంది. కాబట్టి దేవుడు దావీదు హృదయంను చూచినాడు. యూదావారిలారా యూదావారికి కూడా ఇలాగ ప్రకటన చేసి ఉన్నాడు. అక్కడ మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడంట. ఈరోజు దేవుడు నీ హృదయం చూస్తున్న దేవుడు నీకు నెమ్మదిని కలగజేస్తున్నాడు. అంతేకాదు, యోబు అంటున్నాడు కదా, యోబుకు అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసాను. నీ హృదయమును చూసిన నీ దేవుడు నీ క్షేమస్థితిని ఆయన మరలా కలగజేస్తూ ఉన్నాడు, నెమ్మదిని కలగజేస్తున్నాడు, విజయమునిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఐదో వచనము, నా ప్రాణము మట్టిని హత్తుకొనిచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధల్లో నెమ్మది నిచ్చెను. దేవుని బిడ్డలారా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావు? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యము నీకు వినబడుతుంది, ఆయన వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, ఆయన వాక్యమే నీకు నెమ్మదినిస్తుంది, ఆయన వాక్యమే నీకు విలువనిస్తుంది, ఆయన వాక్యమే నీకు విజయమునిస్తుంది, ఆయన వాక్యమే నీకు తోడై ఉంటుంది. దేవుని బిడ్డలారా, అటువంటి కృప దేవుడు మీ కుటుంబానికి మీకు అనుగ్రహించాలని చెప్పేసి అని ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఇంత చక్కని మాట అండి. నీ హృదయమును చూచిన దేవుడు, నీ హృదయ వాంఛను చూచిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో ఆయన నెరవేర్చునుగాక. ఆమేన్.